ఒకప్పుడు ఒక గడ్డి మైదానం పక్కన ఉన్న పెద్ద అడవిలో 5 ఆవులు ఉండేవి. ఆ ఆవులు అన్నింటికీ వేరువేరుగా రంగులు, ఒకటి తెల్లగా, ఒకటి నలుపు, ఒకటి గోధుమ రంగు, ఇంకొకటి మచ్చలతో, మరొకటి బూడిద రంగులో ఉండేది. కాని రంగులు వేరైనా వాటి హృదయం మాత్రం ఒక్కటే. ఆ 5 ఆవులు ఎప్పుడూ కలిసి తిరుగుతుండేవి. ఉదయాన్నే సూర్యుడు ఉదయిస్తే ఒక ఆవు మిగతా వాటిని మెలకువ చేసేది. పచ్చిక తింటే అన్నీ కలిసి తినేవి. చెరువుకు వెళ్తే నీటిని కూడా కలిసి తాగేవి. అడవిలోని మిగతా జంతువులకి కూడా వాటి ఐకమత్యం బాగా తెలుసు. అందుకే ఎవరూ వాటికి హాని చేయలేకపోయేవారు. ఆ అడవిలో ఒక పెద్ద సింహం ఉండేది. అది చాలా క్రూరం. అది దూరం నుంచి ఆవుల్ని చూసి, ఇవి ఎంత రుచిగా ఉంటాయో, కాని వీటిని పట్టుకోవడం కష్టం, ఎప్పుడూ కలిసి ఉంటాయి అని అనుకునేది. ప్రతిరోజూ సింహం దాక్కుని ఆవులను గమనించేది. ఒక రోజు ఇలా అనుకుంది, వీటిని విడగొట్టగలిగితేనే నా వేట సక్సెస్ అవుతుంది. కొన్ని రోజులు గడిచాయి. ఒక రోజు తెల్ల ఆవు అన్నది, మనకు ఈ మైదానం బోర్ కొడుతోంది, అడవిలో లోపలికి వెళ్ళి పచ్చిక తిందాం. అదే సమయంలో నల్ల ఆవు అంది, అయ్యో, లోపలికి వెళ్తే సింహం, పులులు ఉంటాయి. మనం ఇక్కడే ఉండటం సేఫ్. దీనిమీద గోధుమ ఆవు, మచ్చల ఆవు వాదన మొదలుపెట్టాయి. కొద్దిగా మాటలు పెరిగి చివరికి ఆవులు ఒక్కొక్కటి ఒక్కో దారిలోకి వెళ్ళిపోయాయి. సింహం ఈ దృశ్యం చూసి ఆనందంతో కేకవేసింది, ఇదే నా అవకాశం. మొదట బూడిద ఆవు ఒంటరిగా గడ్డి తింటోంది. దానిపై దాడి చేసి చంపేసింది. తర్వాత మచ్చల ఆవు చెరువు దగ్గరికి వెళ్ళింది. అక్కడ కూడా సింహం దాడి చేసింది. అలా ఒక్కొక్క ఆవును వేరువేరుగా పట్టుకుని చంపింది. చివరికి నల్ల ఆవు, తెల్ల ఆవు మాత్రమే మిగిలాయి. అవి కూడా వేరువేరుగా ఉండటం వల్ల సింహానికి అవి బలహీనంగా కనిపించాయి. 2 రోజుల లోపల వాటిని పట్టుకుని తిన్నది. నీతి: ఐకమత్యంలో శక్తి ఉంది. మనం కలిసుంటే ఎంత పెద్ద శత్రువు వచ్చినా జయించలేడు. కాని మనం విడిపోయితే చిన్న సమస్య కూడా పెద్దదై.